శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణః నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. కార్తీక పురాణ పఠన సందర్భంలో నాలుగో రోజునైనటువంటి నాలుగో రోజున దీపారాధన మహిమను గురించి వివరిస్తూ ఉన్నారు. ఈ విధంగా వశిష్ఠుడు కార్తీక మాస వ్రతం యొక్క మహిమ వలన బ్రహ్మరాక్షల జన్మ నుండి కూడా ముక్తిని పొందినటువంటి వారి చరిత్రను చెప్తూ ఉండగా, జనకుడు, ఓ మహాతపస్వి, తమరు తెలియచేయు ఇతిహాసములు వినిన కొలది తనివి తీరకుండా ఉన్నాయి. కార్తీక మాసంలో ముఖ్యంగా ఏమేమి చేయవలయనో, ఎవరిని ఉద్దేశించి పూజింపవలయనో వివరింపుడు అని కోరగా వశిష్ఠ మహర్షి ఇట్లా చెప్తున్నారు. ఓ జనక మహారాజా, కార్తీక మాసం నందు సర్వ సత్కార్యములను చేయవచ్చును. దీపారాధన ముందు అతి ముఖ్యమైనది. దీనివలన మిగులు ఫలితములు పొందవచ్చును. శివకేశవుల ప్రీత్యర్థము శివాలయమునందు గాని విష్ణు ఆలయమునందు గాని దీపారాధనము చేయవచ్చును. సూర్యాస్తమయమైన సమయమునందు గాని దీపము ఉంచిన వారు సర్వ పాపములను పోగొట్టుకుని వైకుంఠ ప్రాప్తిని పొందుతారు. కార్తీక మాసమునందు హరిహరాదుల సన్నిధిలో ఆవు నేతితో గాని, కొబ్బరి నూనెతో గాని, అవిసె నూనెతో గాని, విప్ప నూనెతో గాని, ఏదీ దొరకనప్పుడు ఆముదముతో గాని దీపం వెలిగించి ఉంచవలెను. దీపారాధన ఏ నూనెతో చేసేను మిగులు పుణ్యాత్ములుగాను భక్తి సంపన్నులుగాను ఒకటియేగాక అష్టైశ్వర్యములు కలిగి శివ సన్నిధికి ఏగుతారు. దీని గురించి ఒక కథ ఉన్నది, వినుము అని చెప్తున్నారట. పూర్వము పాంచాల దేశమును పాలించుచున్న రాజునకు సంతతి లేక అనేక యజ్ఞయాగాదులు చేసి తుదకు విసుగు చెంది గోదావరి తీరమున నిష్ఠతో తపమాచరించుచూ ఉండంగా అక్కడికి పిప్పలాదుడు అనేటువంటి ఒక మునిపుంగవుడు వచ్చి, ఓ పాంచాల రాజా, నీవెందుకింత తపస్సు చేయుచున్నావు, నీ కోరిక ఏమి అని ప్రశ్నించగా, ఋషి పుంగవా, నాకు అష్టైశ్వర్యములు, రాజ్యము, సంపద ఉన్నను నా వంశము నిలపెట్టుటకు పుత్ర సంతానము లేక కృంగి కృశించి ఈ తీర్థస్థానమున తపమ్ము చేస్తూ ఉన్నాను అని చెప్పెను. అంతా ఆ ముని పుంగవుడు, ఓయి, కార్తీక మాసమున శివ సన్నిధిని శివదేవుని ప్రీతి కొరకు దీపారాధన చేసిన ఎడల నీ కోరిక వెంటనే తీరును కదా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెంటనే పాంచాలరాజు తన దేశమునకు వెళ్ళి పుత్ర ప్రాప్తికై అతి భక్తి శ్రద్ధలతో శివాలయమున కార్తీక మాసము నెల రోజులు కూడా దీపారాధన చేయించి దాన ధర్మములతో నియమములు పాలించు వ్రతము చేసి ప్రసాదమును ప్రజలకు పంచిపెట్టుటూ ఉండంగా నెల రోజులు కూడా అట్లే చేసెను. తత్పుణ్య కార్యం వలన ఆ రాజు భార్య గర్భవతి క్రమంగా నవమాసములు నిండిన తరువాత ఒక శుభముహూర్తమున ఒక కుమారును గన్నది. రాజు కుటుంబీకులు మిగులు సంతోషించి తమ దేశమంతటిను కూడా పుత్రోత్సాహము చేయించి బ్రాహ్మణులకు దానధర్మములు చేసి ఆ బాలునకు శత్రుజిత్తు అని నామకరణం చేయించి అమిత గారాబంగా పెంచుకుంటూ ఉండిరి. కార్తీక మాస దీపారాధన వలన పుత్ర సంతానం కలిగినందున వలన తమ దేశమంతటియు కూడా ప్రతి సంవత్సరము కార్తీక మాస వ్రతమును దీపారాధనను చేయించవలనని రాజు శాసించెను. రాజకుమారుడు శత్రుజిత్తు దినదిన ప్రవర్ధమానమై సకల శాస్త్రములు చదివి ధనుర్విద్య, కత్తిసాము మొదలగుని నేర్చుకొనెను. కానీ యవ్వనం రాగానే దుష్టుల సావాసము చేత, తల్లిదండ్రుల గారాభము చేత తని కంటికి ఇంపుగా కనబడు స్త్రీలను బలాత్కరించుచు, ఎదిరించిన వారిని దండించుచు తన కామవాంఛ తీర్చుకుంటూ ఉండెను. తల్లిదండ్రులు కూడా తమకు లేక లేక కలిగిన కుమారుని ఎడల చూచి చూడనట్లు, విన్ని విన్నట్లు ఉండిరి. శత్రుజిత్తు ఆ రాజ్యంలో తన కార్యకలాపములకు అడ్డు చెప్పేవారు ఎవరూ లేరు కదా అని అనుకుని ఒక కత్తి పట్టుకుని ప్రజలను భయకంపితులు చేస్తూ ఉండేవాడు. అట్లా తిరుగుతూ ఉండగా ఒక దినమునందు ఒక బ్రాహ్మణ పడుచును చూచుట తటస్థించింది. ఆమె ఒక ఉత్తమ బ్రాహ్మణుని భార్య, మిగులు రూపవతి. ఆమె అందచందములు వర్ణించుటకు మన్మధుడికైనను సఖ్యము కాదు. అట్టి స్త్రీ కంటపడగానే రాజకుమారుని మతి మందగించి కొయ్య బొమ్మ వలె నిశ్చేష్టుడై కామ వికారంతో ఆమెను సమీపించి తన కామవాంఛను తెలియజేసెను. ఆమె కూడా అతని సౌందర్యానికి ముగ్ధురాలై కులము శీలము సిగ్గు విడిచి అతని చెయ్యి పట్టుకుని తన శయన మందిరానికి తీసుకుని పోయి భోగములు అనుభవించెను. ఇట్లా ఒకరికొకరు ప్రేమలో పరవశమగుతూ ఉండటం వల్ల వారు ప్రతిదినము అర్ధరాత్రి వేళ ఒక అజ్ఞాత స్థలములో కలుసుకుంటకు తమ కామవాంఛ తీర్చుకుంటూ ఉండేవారు. ఇట్లా కొంతకాలం జరిగిన తర్వాత ఎటులనో ఈ సంగతి ఆమె మగునికి తెలిసింది. పసిగట్టి భార్యను రాజకుమారుని ఒకేసారి చంపవలనని నిశ్చయించుకుని ఒక ఖడ్గమును సంపాదించి సమయము కొరకు నిరీక్షించుచూ ఉండిన ఆ బ్రాహ్మణుడు. ఇట్లా ఉండంగా ఆ రోజున కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ఆ ప్రేమికులు ఇరువురు కూడా శివాలయమున కలుసుకోవాలని నిర్ణయించుకుని ఎవరికి వారు రహస్య మార్గమున బయలుదేరిరు. ఈ సంగతి ఎట్లాగో పసిగట్టినటువంటి ఆ బ్రాహ్మణుడు అంతకు ముందే తన కత్తితో సహా బయలుదేరి గర్భగుడిలో దాంకుని ఉండెను. ఆ కామాంధులిద్దరూ కూడా గుడిలో కలుసుకుని గాఢాంగిలను రంగరించిన సమయంలో చీకటిగా ఉన్నది, దీపముండిన బాగుండును కదా అని రాజకుమారుడు అడగగా ఆమె తన పైటి చెంగు చింపి అక్కడున్న ఆముదపు ప్రమిదిలో ముంచి దీపము వెలిగించెను. తరువాత వారిద్దరూ మహా ఆనందంతో రతిక్రీడ సలుపుటకు ఉద్యుక్తులై ఉండంగా అదే అదునుగా ఆమె భర్త తన మొలలో ఉన్న కత్తిని తీసి ఒక్క వ్రేటితో తన భార్యను ఆ రాజకుమారుని కూడా ఖండించి తాను కూడా పొడుచుకుని మరణించెను. వారి పుణ్యము కొలది ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి మరియు సోమవారం అవటం వలన ఆ రోజు ముగ్గురు కూడా చనిపోవటం వలన శివదూతలు వచ్చి ఆ ప్రేమికులిద్దరినీ తీసుకుని పోవచుంటుకు మరియు యమదూతలు వచ్చి ఆ బ్రాహ్మణుని తీసుకుని పోవుటకు అక్కడికి వచ్చితిరి. అంత యమదూతలను చూచి ఆ బ్రాహ్మణుడు, ఓ యమదూతలారా, నన్ను తీసుకువెళ్ళుటకు మీరు ఎలా వచ్చినారు? కామాంధకారంతో కన్ను మిన్ను తెలియక పశుప్రాయంగా ప్రవర్తించిన ఆ వ్యభిచారుల కొరకు శివదూతల విమానంలో రావటమేమిటి? చిత్రంగా ఉన్నదే అని ప్రశ్నించెను. అంత యమకింకర్లు, ఓ బాపడా, వారి ఎంతటి నీచులైనను ఈ పవిత్ర దినమున అనగా కార్తీక పౌర్ణమి సోమవారము దినమున తెలిసినో తెలియకునో శివాలయంలో శివుని సన్నిధిలో దీపం వెలిగించటం వలన అప్పటి వరకు వారు చేసిన పాపములన్నీ కూడా నశించిపోయినవి. కావున వారికి కైలాసమునకు తీసుకుని పోవుటకు శివదూతలు వచ్చినారు అని చెప్పగా, ఈ సంభాషణ అంతయు వినచున్నటువంటి ఆ రాజకుమారుడు, అలా ఎన్నటికీ జరగనివ్వను. తప్పు ఒప్పులు ఎలాగనున్నప్పటికీ మేము ముగ్గురము ఒకే సమయంలో ఒకే స్థలంలో మరణించితిమి కనుక ఆ ఫలితము మా అందరికీ వర్తిస్తుంది అని తాను చేసిన ఆ దీపారాధన ఫలంలో కొంత ఆ బ్రాహ్మణుడుకు కూడా దానం చేసెను. వెంటనే అతనిని కూడా ఆ పుష్పక విమానం ఎక్కించుకుని శివ సాన్నిధ్యానికి చేర్చిరి. వింటివా రాజా, శివాలయంలో దీపారాధన చేయటం వలన ఆ ప్రేమికులు చేసిన పాపములు పోవుటియే కాక కైలాస ప్రాప్తి కూడా కలిగింది. కావున కార్తీక మాసంలో నక్షత్రమాలయందు దీపం ఉంచిన వారు జన్మరాహిత్యాన్ని పొందుతారు. సర్వే జనా సుఖినో భవంతు. శాంతిరస్తు. రేపటి రోజున వనభోజ మహిమను గురించి వివరిస్తారు.